క్వశ్చన్, నెక్స్ట్ పద్యము. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతి బొందరే వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై బేరైం నం గలదే శిబి ప్రముఖులం బ్రీతిన్ యశః కాములై ఈరే కోర్కెలు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవ. ఇది కూడా మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో వచ్చినటువంటి పద్యం అండి. సో దీనికి క్వశ్చన్స్ ఒకసారి మనం చూసుకుందాము. పై పద్యంలో వక్త ఎవరు? ఫస్ట్ వన్ వామనుడు, సెకండ్ వన్ బలి చక్రవర్తి, థర్డ్ వన్ విద్యావళి వింధ్యావళి, ఫోర్త్ వన్ శిబి చక్రవర్తి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ బలి చక్రవర్తి. మనకి బలి చక్రవర్తి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. కారే రాజులు రాజ్యములు గలగవే గర్వోన్నతి బొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై. సో మనకి వక్త అంటే ఎవరు? చెప్పేవారు. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి ఇందులో ఈ పద్యంలో బలి చక్రవర్తి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పద్యపాద గణాలు, ఈ పద్యంలోని పాదం యొక్క గణాలు ఏంటేంటి? ఫస్ట్ వన్ మస జస తతగా, సెకండ్ వన్ సభరణ మయవ, థర్డ్ వన్ నజ భజ జజర, ఫోర్త్ వన్ భరణ భభరవ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ మస జస తతగా. ఎలానో ఒకసారి చూసుకుందామా మరి? ఈ పద్యంలోని ఒక పాదాన్ని మనము తీసుకుందాము. ఏదో ఒక పాదం మనము తీసుకుందాము. ఇక్కడ ఈ ఫస్ట్ పాదం అయితే తీసుకుందాము. ఈ ఫస్ట్ పాదం తీసుకొని ఎలా గుర్తించాలో చూద్దాము. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ గణాలు గుర్తించేయండి. యు కా దీర్ఘం కదా, తర్వాత రే దీర్ఘము, నెక్స్ట్ రా దీర్ఘము, జు ఒకటి, లు ఒకటి, నెక్స్ట్ రా దీర్ఘము, జ్యా అనేది సంయుక్త అక్షరము కానీ ఇది అవదు, వన్ వస్తుంది. నెక్స్ట్ ముల్ అనేది ఒకటి అక్షరం అవుతుంది, రెండు కలిపి. తర్వాత గా అనేది లఘువు, లు అనేది గురువు, గా అనేది లఘువు, మళ్ళీ వే అనేది దీర్ఘం వస్తుంది కాబట్టి గురువు. నెక్స్ట్గా అనేది లఘువు, రో ఉంది కాబట్టి ఇక్కడ సంయుక్తాక్షరం ఉంది కాబట్టి సంయుక్తాక్షరం ముందు మనకి లఘువు రాదు, గురువు వస్తుంది కాబట్టి ఇది లఘువు కాదండి, గురువు. నెక్స్ట్ నా కింద నా ఉంది, దాని ముందు అక్షరం మనకి అది సంయుక్తాక్షరమైన ద్విత్వాక్షరమైన నార్మల్ అక్షరమైన ముందు అక్షరం మనకి మళ్ళీ గురువు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనము గాకి పెట్టాము, రోకి పెట్టాము, నా కింద నాకి మనము లఘువు ఇస్తున్నాము, తీకి లఘువిస్తున్నాము. తర్వాత బొమ్ అనేది పక్కన సున్నా ఉంది కాబట్టి మనము గురువు పెట్టుకుంటాము. దా అనేది లఘువు, రే అనేది గురువు. సో ఇప్పుడు మనము దీన్ని త్రీ త్రీ కింద విభజిద్దాము. మూడు యూలు ఒకటి, ఇదొకటి, ఇదొకటి, చూడండి మళ్ళీ ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సో చూసారా, ఇలా మనము విభజించుకున్న తర్వాత ఇక్కడ వరకు మీరు అందరూ కూడా ఈజీగా చేసేస్తారు. ఓకే మేడం, మాకు ఇక్కడ వరకు వచ్చేసింది, మేము ఇవి గుర్తించేస్తాం. సో ఇప్పుడు మనము ఇది మనకి మసజస తదగా అని ఎలా గుర్తించాలి, ఇది మీకు చాలా సింపుల్ ట్రిక్ చెప్తాను, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ఒక పట్టిక వేస్తున్నాను చూడండి. ఇక్కడ యా రాసుకోండి. యా, మా, త, రా, జ, భ, నా, స రాసారా? ఇప్పుడు దీనికి గురు లఘువులు గుర్తించండి. యా అనేది లఘువు, మా అనేది గురువు, తా అనేది గురువు, రా అనేది గురువు, జ అనేది లఘువు, బా అనేది గురువు, నా అనేది లఘువు, సా అనేది లఘువు. ఓకే, ఇక్కడ వరకు మీకు ఇది క్లియర్ అయింది. సో ఇప్పుడు మనము ఎలా చూసుకోవాలి, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ చూసారా ట్రిపుల్ you ఉంది చూసారా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఈ ట్రిపుల్ you అనేది ఎక్కడెక్కడ మనకు కనిపిస్తుంది, ఇదిగో మా, తార ఈ మూడు కూడా మనకి మూడు గురువులు వచ్చాయి కాబట్టి ఇక్కడ మా వస్తుందండి, మా. తర్వాత లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు ఎక్కడున్నాయి, ఒక లఘువు ఒక లఘువు గురువు కాబట్టి ఇది మనకి సా, మస. తర్వాత లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు మనకి జ భ నా ఇక్కడ వచ్చింది కదా. సో లఘువు గురువు లఘువు జ. తర్వాత గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు ఏమొచ్చింది చూడండి ఒకసారి ఇక్కడ. సో ఇక్కడ మనకి గురువు లఘువు గురువు కాదండి, ఇక్కడ లఘువు లఘువు గురువు. ఒకసారి చూసండి చూడండి, మనం పెట్టేటప్పుడు చిన్న మిస్టేక్ చేసాము. లు అనేది లఘువే వస్తుంది కాబట్టి లఘువు లఘువు గురువు ఎక్కడొచ్చాయో ఒకసారి చూడండి. ఇదే విధంగా మీరు కన్ఫ్యూజ్ అవ అవనవసరం లేదు. ఈ విధంగా మీరు పట్టిక వేసుకుంటే మాత్రము ఇక్కడ మళ్ళీ లఘువు లఘువు గురువు వచ్చింది కాబట్టి సా వస్తుందండి. మళ్ళీ గురువు గురువు లఘువు ఎక్కడొచ్చిందో చూడండి, గురువు గురువు లఘువు తా వచ్చింది కదండి, మస జస తా. మళ్ళీ గురువు గురువు లఘువు రావాలి. ఇక్కడ మీరు తప్పు చేసినా కూడా ఈ పట్టిక ప్రకారం మీరు చూసుకొని ఇక్కడ రైట్ చేసేయొచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ మనకు కరెక్ట్ వచ్చాయి, మనం ఇక్కడ తప్పు చేసినా కూడా ప్రాబ్లం లేదు, మనం ఈజీగా ఆన్సర్ అనేది చేసేయచ్చు. మనం ఇక్కడ ఏదో చిన్న తప్పు చేసాము. సో ఇక్కడ గురువు గురువు లఘువు వస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు వేసేయచ్చు. నెక్స్ట్ మసజస తతగా త ఇక్కడ రే అనేది గురువు కాబట్టి ఒక గురువు వస్తే గా వస్తుందండి. సో ఇది మనకి ఈ విధంగా అయితే మనము ఛందస్సును గుర్తించుకోవచ్చు. ఈ విధంగా గుర్తించుకున్నట్లయితే మీరు చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా కూడా ఆన్సర్ ఈజీ చేసేయచ్చు. మనకి ఎగ్జామ్లో కావాల్సింది ఆన్సరు. మీరు ఎలా చేశారనేది ఒక టెన్ మార్క్స్ క్వశ్చన్ రాయవసరం లేదు. జస్ట్ మీకు ఆన్సర్ కావాలి కాబట్టి, మార్క్ కావాలి కాబట్టి మనం ఏ విధంగా అయినా సరే ట్రిక్స్ ద్వారా మనం ఫాలో అయిపోవడం కరెక్ట్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, భార్గవ అని బలి ఎవరిని సంబోధించారు? భార్గవ అని బలి ఎవరిని సంబోధించారు? సో ఫస్ట్ వన్ శుక్రాచార్యుడు, సెకండ్ వన్ వామనుడు, థర్డ్ వన్ విరోచనుడు, ఫోర్త్ వన్ ప్రహ్లాదుడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి శుక్రాచార్యుడు. భార్గవ అని బలి శుక్రాచార్యుని పిలిచారు. సో నెక్స్ట్ క్వశ్చన్, గర్వోన్నతి విడదీసి సంధిని తెలపండి. ఫస్ట్ వన్ గర్వి ప్లస్ ఉన్నతి ఇత్వ సంధి, సెకండ్ వన్ గర్వ ప్లస్ ఔన్నత్యం వృద్ధి సంధి, థర్డ్ వన్ గర్వ ప్లస్ ఉన్నతి గుణ సంధి, ఫోర్త్ వన్ గరువ ప్లస్ ఉన్నతి యణాదేశ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్లేస్ తక్కువ, నేను మొబైల్లో చేస్తున్నాను కాబట్టి అంత క్లారిటీగా మీకు పదాలు అనేవి రాయలేకపోతున్నాను. సో దాన్ని పట్టించుకోకండి. సో దీని ఆన్సర్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి గర్వ ప్లస్ ఉన్నతి గుణసంధి, గర్వ ప్లస్ ఉన్నతి గుణసంధి. సో గుణసంధి సూత్రం ఏంటండి? అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏ ఓఆర్లు ఏకాదేశం అవుతాయి. ఇక ఇర్ ఇర్ ప్లస్ ఇవ్ ప్లస్ ఆ ఆకారం ఉంది కదా, అలాగే ఉన్నతిలో ఊ ఉంది కదా. సో అకారానికి ఈ ఊరులు పర పరమైతే క్రమంగా ఏ ఓ ఆర్లు ఏకాదేశం అవుతాయి. ఓ మనకి ఓ అనేది ఏకాదేశమైంది. సో ఇది మనకి గుణసంధి ఆన్సర్ అవుతుంది. So next question twenty second question, ఈ పద్యము డాష్ ప్రక్రియకు చెందినది. సో ఫస్ట్ వన్ ఇతిహాసము, సెకండ్ వన్ ప్రబంధము, థర్డ్ వన్ కథాకావ్యము, ఫోర్త్ వన్ పురాణము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, పురాణము. ఈ పద్యం అనేది పురాణ పురాణము అనే ప్రక్రియకు సంబంధించింది. పురాణాల నుంచి ఈ పద్యాన్ని సంగ్రహించి మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, తర్వాత పద్యము. నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము గలుగువాడు కాలనాగు కన్న కడు ప్రమాదంబయ బాల నరసింహ భరత నరసింహ. సో దీనికి మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కడుపు నిండా విషం కలవాణ్ణి కవి దేనితో పోల్చాడు? ఫస్ట్ వన్ పాము, సెకండ్ వన్ నక్క, థర్డ్ వన్ తేలు, ఫోర్త్ వన్ తోడేలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్, ఈ విషం కలవాడిని కవి దేనితో పోల్చాడు అంటే పాముతో. కడుపు నిండా విషం ఎవరికైతే ఉంటుందో కవి వాడిని పాముతో పోల్చాడు. కడుపు నిండా విషము కలవాడు నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి అంటే కడుపు నిండా విషం కలవాడిని పాముతో పోల్చాడు. కాలనాగు కన్నా కడు ప్రమాదం భయ, కాల సర్పం కంటే వాడు చాలా ప్రమాదం అంట. సో నెక్స్ట్ క్వశ్చన్, డాష్తో వెక్కిరిస్తున్నాడు. ఫస్ట్ వన్ నోటితో, సెకండ్ వన్ నొసటితో, థర్డ్ వన్ ముక్కుతో, ఫోర్త్ వన్ పై వన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి నొసటి. నొసటితో నొసట విక్కిరించి నోట నవ్వును చూపి. సో కరెక్ట్ ఆన్సర్ నొసటి. Next question twenty fifth question, ఈ పద్య రచయితను గుర్తించండి. First one Sirisinegal Krishnamacharyulu, second one doctor T V Narayana, third one Suroju Bala Narasimhachari. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సూరోజు బాల నరసింహాచారి. ఈ పద్య రచయిత ఎవరు అంటే Suroju Bala Narasimhachari. So next question twenty sixth question, Bala Narasimha Bharatasimha అనేది పద్యంలోని చివరి పంక్త లేదా సెకండ్ వన్ పద్యానికి అందం తెచ్చేదా, థర్డ్ వన్ పద్య ప్రక్రియలో భాగమా, ఫోర్త్ వన్ మకుట నియమమా? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మకుట నియమము. ఇది ఈ బాల నరసింహ భరత నరసింహ అనేది పద్యంలోని చివరి లైను మకుట నియమానికి సంబంధించినది. ఇది పద్యం యొక్క మకుటము. సో నెక్స్ట్ క్వశ్చన్, కడు ప్రమాదంబయ గీత గీసిన పదానికి అర్థం ఏంటి? ఇక్కడ కడు అనే దానికి గీత గీశారు, కడు అంటే ఏంటి అర్థం అడిగారు. సో ఫస్ట్ వన్ మిక్కిలి, సెకండ్ వన్ చెక్కిలి, థర్డ్ వన్ పొక్కిలి, ఫోర్త్ వన్ తిరగలి. సో ఈ పద్యం కూడా మనకి ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్ నుంచి వచ్చిందేనండి.
సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి అమ్మా. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మిక్కిలి. కడు అంటే మిక్కిలి అని అర్థం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే నెక్స్ట్ పద్యము, బంతి చేమంతి భక్తితో బసవుదిద్ద రంగు గోరెంట జాతి పారాణులద్ద పట్టు కుచ్చుల కుంకుమ బొట్టు బెట్ట నలయ మయూరు పెద్ద ముత్తైదు వట్లు. ఈ పద్యానికి సంబంధించి క్వశ్చన్స్ ఒకసారి చూసుకుందాము. ఈ పద్య రచయితను గుర్తించండి. First one Archi Venkatacharyulu, second one Krishnamurthy Yadav, third one T Krishnamacharyulu, fourth one Cherabanda Raju. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆర్చి వెంకటాచార్యులు అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎర్రని గోరింటాకు ఊరికి ఎలాంటి సొగసును అందిస్తుంది? సో ఫస్ట్ వన్ రారాణి, సెకండ్ వన్ పారాణి, థర్డ్ వన్ మారాణి, ఫోర్త్ వన్ వీణావాణి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ప్రీవియస్ టెట్ అండ్ డిఎస్సిలో కూడా చూడండి ఐచ్ఛికాలు ఎలా ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పారాణి. పారాణితో ఎర్రగోరింటాకును మనకి ఈ యొక్క పద్యంలో పారాణితో పోల్చారండి. సో ఇక్కడ ఒకసారి చూడండి, రంగు గోరింట జాతి పారాణులొద్ద, గోరింటాకు రంగు పారాణితో మనకి పోల్చడం అయితే జరిగింది.